850 ఎకరాల దాకా స్థలం ఉంది, చాలా చాలా దగ్గరలో ప్రొక్యూర్ చేసేస్తున్నారు, లేకపోతే శాంక్షన్ చేసేస్తున్నారు. అది ఆ పని అయిపోయింది. 17 కళాశాలకి మీకు శాంక్షన్ ఉంది, పర్మిషన్స్ ఉన్నాయి. మీరు ఇప్పుడు చేయాల్సింది ఏంటి? దాంట్లో మళ్ళీ 7 మేము కన్స్ట్రక్షన్స్ కూడా పూర్తి చేసి అందజేసేసాం. 5లో అడ్మిషన్స్ జరుగుతున్నాయి. మిగిలిన 10 ఆల్మోస్ట్ ఆల్ పూర్తి అయిపోయే స్టేజ్లో ఉంటే అరటి పండు వలిచి చేతిలో పెడితే తినడానికి కూడా నొప్పి అన్నట్టు ఆ 10 మేము పూర్తి చేయలేమంటున్నారు. పైగా మీకు 5 ఏళ్ల కాలం ఉంది ఇది పూర్తి చేసుకోవడానికి నెమ్మదిగా. జగనన్న చేసినప్పుడు కోవిడ్ వచ్చి 2 ఏళ్ల కాలం అసలు పనే చేయలేదు. 3 ఏళ్ల కాలం, 3 ఏళ్ళు కూడా కాదు, 2-2.5 సంవత్సరంలో చేసినటువంటి పని ఇది. ఈ 7 మెడికల్ కాలేజీలు ఓపెన్ చేయడం అనేది. ఇంకో 10 అన్ని పనులు అయిపోయితే చివరి దశలో ఉంటే అవి పూర్తి చేయలేకుండా నిధుల కొరత వల్ల పూర్తి చేయట్లేదు అని అంటే మీరు లక్షల కోట్లు అప్పులు తెస్తున్నారు. సూపర్ సిక్సా సూపర్ ఫ్లాప్ అయింది, సూపర్ డూపర్ ఫ్లాప్ అయింది. సంక్షేమ పథకాలు సరిగ్గా ఇవ్వట్లేదు, అరాకొరగా ఇచ్చి వదిలేస్తున్నారు. ఇంకొక వేరే ఏ డెవలప్మెంట్ నాకైతే కనిపించట్లేదు. అప్పుడు నిధులన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి? మీరు కాదా లెటర్ రాసింది నేషనల్ మెడికల్ కాలేజ్కి, మాకు పులివెందుల మెడికల్ కాలేజ్కి వద్దు సీట్లు అని? జరుగుతున్నటువంటి పనులు ఆపేయమని Andhra Pradesh medical services and infrastructure development కార్పొరేషన్కి మీరు ఎందుకు లెటర్ రాశారు? ఇదంతా కుట్ర వల్ల జరుగుతుంది అనిపిస్తుంది. కానీ అంటే రాష్ట్ర ప్రయోజనాలు పక్కన పడేసి జగన్మోహన్ రెడ్డి గారికి పేరు రాకూడదు అనేటువంటి ఒక కుట్రపూరిత భావన కనిపిస్తుంది. కానీ దీంట్లో నిధులు కొరత అనేది ఎక్కడుందండి? యోగాంధ్రాకి మీ పబ్లిసిటీలకి పలు రకాలైనటువంటి పనులు చేసుకోవడానికి ఉండే నిధులు రాష్ట్రానికి అవసరమైనటువంటి మెడికల్ కాలేజీలకి ఎందుకు లేవు? వాటికి కూడా మీరు నిధులు సమకూర్చుకొని పూర్తి చెయ్యాలి కదా. వాటిని ఈరోజు ఇంత అకస్మాత్తుగా ప్రైవేటీకరణ చేయడానికి నాకు అనిపించే నా భావన ఏంటంటే ఈ రాష్ట్ర ప్రజల మనసులో నుంచి శాశ్వతంగా మా జగనన్నని దూరం చెయ్యాలి అనేటువంటి ఆలోచన తప్ప ఇంకేమీ కనిపించట్లేదు మాకు. అందుకని పేదలకి చెందాల్సినటువంటి విద్య, వైద్యం కోసం ఎంతో కష్టపడి ఈ కాలేజీలు తీసుకొచ్చాం కాబట్టి ఈ కాలేజీల్ని ఇట్లే కొనసాగించాలి. కానీ అవి ఆపాలి అనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనలు పక్కన తీసేయండి. రాష్ట్ర ప్రయోజనాల గురించి ఆలోచించండి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పేరు పక్కన పడేయాలి అని ఆలోచించొద్దు. ఈరోజు ఈ కాలేజీలు పూర్తి చేసి అటు పేద విద్యార్థుల భవిష్యత్తుకు కానీ పేదల వైద్యానికి కానీ ఎంతో ప్రయోజనాలు జరుగుతాయనేది మీరు ఇక్కడ గమనించాలి. పలు స్టేట్స్ యాక్చువల్లీ కావాలనుకుంటాయండి, we compete for medical colleges, medical కాలేజీలు మాకు కావాలి మాకు కావాలని. అని ఉన్న మెడికల్ గవర్నమెంట్ కాలేజెస్ని ప్రైవేటీకరణ చేస్తుంది బహుశా మన ఏపీలోనే ఏమో. అందుకే ఇటువంటి పనులు తప్పని మేము అందరం భావిస్తున్నాం కాబట్టి మా నాయకుడు, మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారి పిలుపుపై చలో మెడికల్ కాలేజ్ రేపు పొద్దున్నే అందరం కూడా అన్ని 17 మెడికల్ కాలేజెస్కి వెళ్ళి ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ ఆపుతాము, నిరసన తెలుపుతాము. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది కేవలం ఒక రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి అంశం కాదండి, ఇది రేపు పిల్లల భవిష్యత్తు, పేదల ఆరోగ్యాలతో చెలగాటం ఆడుతున్నారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా దీంట్లో విద్యార్థులు, యువత వెళ్ళి దీనికి నిరసన తెలుపుతున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా విద్యార్థుల పిల్లలు కానీ, వాళ్ళకి పేదలు సంబంధించిన కాలేజీకి సంబంధించిన వాళ్ళు కానీ, మెడికల్ సిబ్బంది కానీ అందరూ కూడా ఈ నిరసనలో పాల్గొని ఖచ్చితంగా ఈ ప్రభుత్వం చేసేటువంటి ఈ దుశ్చర్యని ఖండించాలని మేము కోరుకుంటున్నాము. కాబట్టి ప్రభుత్వం కూడా చేసినటువంటి తప్పు తెలుసుకొని వెంటనే ఈ డెసిషన్ని వెనక్కి తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, Pushkar Ghat Road, Rajamahendravaram.
Hi Nellore, please subscribe to N3 TV.